అరే బిగ్ బాస్లో సడన్ గా లవ్ సీన్స్ మొదలైపోయాయి, ప్రపోజల్ సీన్స్ మొదలైపోయాయి. ఏంటి అనుకుంటున్నారా? ఎస్, అందరూ చూస్తుండగానే కాస్త వాతావరణం మార్చాలి కదా. అసలే Bigg Boss is full of surprises. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు, ఎవరికి ఏమవుతుందో తెలీదు, సంతోషంగా ఉండే తెలీదు, దుఃఖంగా ఉండే తెలీదు, ఏం సర్ప్రైజెస్ ఉంటాయో కూడా తెలీదు. వెల్, అలాంటి టాస్క్తోనే చక్కగా బిగ్ బాస్ ఒక లెటర్ పంపిస్తాడు. అది హరితేజ చదువుతుంది. ఏమనంటే, మన బిగ్ హౌస్లో అందమైన అమ్మాయిలు ఉన్నారు, మరి అందరినీ ఎవరు చూడట్లేదు, వర్ణించట్లేదు, మరి అది తప్పు కదా. సో మీలో కరెక్ట్గా ఇటు ఆరుగురు మగవాళ్ళు, ఇటు ఆరుగురు ఇరుగురు ఆడవాళ్ళు ఉన్నారు కదా, తప్పకుండా ఒకరినొకరు ప్రపోజ్ చేసుకొని ఎవరైతే అందంగా ప్రపోజ్ చేసే మగవారు ఉంటారో వారికి వారితో ఈ అందమైన అమ్మాయిలతోటి సెల్ఫీ దిగి బెస్ట్ ఛాన్స్ మీకు ఇస్తాము అంటూ బిగ్ బాస్ చెప్పుకొస్తారు. ఇంకేముంది, చక్కగా లివింగ్ రూమ్లో అందరి మధ్యలో సోఫాలో చక్కగా అందరూ కూర్చుంటారు, జెంట్స్ అందరూ వెనక నిలబడతారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఇష్టమైన అమ్మాయిని వాళ్ళు పిలిచి చక్కగా వారి స్టైల్లో వాళ్ళ ఇష్టమైన ఎలా అయితే వాళ్ళు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రపోజల్స్తో వాళ్ళని వాళ్ళు ప్రపోజ్ చేస్తారు. సో మొదటిగా సంపూర్ణేష్ బాబు అనగానే అందరూ ఏ అని సంపూ అని ఎంకరేజ్ చేశారు. సంపూర్ణేష్ అర్చనాని చేపట్టుకుని తీసుకొచ్చి ఆహా ఎంత చక్కగా ప్రపోజ్ చేశారంటే చాలా క్లీన్గా, నేను పల్లెటూరు, మీరు ఏసీ కార్లు అసలు సూట్ కాదు, కానీ మీరంటే నాకు ప్రాణం అని ఓ లవ్లీగా సింపుల్గా ప్రపోజ్ చేశాడు. ఇక అందరూ కేకలు ఈలలు కొట్టేశారు. నెక్స్ట్ శివబాలాజీ ముమైత్ని హరితేజకి లెటర్ ఇచ్చి ముమైత్కి ఇమ్మని చెప్తే ముమైత్ లేచి వస్తుంది. అండ్ వెనక టీ షర్ట్లో ఒకటి దాచుకుంటాడు. It's none other than cauliflower. Cauliflower ఇచ్చి ప్రపోజ్ చేస్తాడు శివబాలాజీ ఫనీగా. ఇక ఆదర్శ్ కల్పనను తన స్టైల్లో కాస్త ఏడిపిస్తూ కాస్త ప్రాంక్ ప్లే చేస్తున్నాడా అన్నట్లుగా ప్రపోజ్ చేసి కల్పనని కన్విన్స్ చేస్తాడు. ఓకే చెప్పేస్తుంది కల్పన కూడా, I love you two అంటూ. ఇక ధన్రాజ్, అరే ధన్రాజ్ అయితే చాలా గమ్మత్తబ్బా. ఎలా అంటే అర్చనాని పిలుస్తాడు. అర్చన, నేను మిమ్మల్ని కళ్ళలోకి చూసి నేను మాట్లాడలేను, కానీ మీరు నేను చచ్చిపోతే మీరు ఏడుస్తారో తెలియదు, కానీ మీరు ఏడిస్తే మాత్రం నేను చచ్చిపోతాను అన్న డైలాగ్ తోటి ఫిదా చేసేస్తాడు ధన్రాజ్. నిజంగా ధన్రాజ్ తన స్టైల్లో ప్రపోజ్ చేస్తాడు, అది కూడా చాలా బాగుండింది. ఇక సమీర్ కూడా ఒక డిఫరెంట్ ట్రాక్నే తొక్కాడు. హరితేజాని పిలుస్తాడు. హరితేజాని పిలిచి, ఇన్నాళ్ళు నీ మనసులో దాచుకున్న ప్రేమను నేను గమనించలేదు, నన్ను క్షమించు, నాకు వాళ్ళ వేరే ఫ్రెండ్స్ పేరు చెప్పి వాళ్ళ వల్ల తెలిసిందంటూ హరితేజాని ప్రపోజ్ చేస్తాడు. దానికి హరితేజ కూడా భలే కౌంటర్ ఇస్తుంది. చాలా చక్కగా జెల్ అవుతుంది వీళ్ళిద్దరి ప్రపోజల్. ఇక ప్రిన్స్ అర్చనను చక్కగా ప్రపోజ్ చేస్తాడు. నువ్వంటే నాకు ఇష్టం, నీ అందమైన బుగ్గలు, కళ్ళ కాటుక పెట్టుకోవడం, ఆహా మీ అందము, అండ్ మీరు బబుల్స్ కాఫీలో చేసే బబుల్స్ అంటే నాకు చాలా ఇష్టం, so I love you for all that and why don't you be my wife అన్నట్టుగా ప్రపోజ్ చేస్తాడు ప్రిన్స్. అది కూడా బాగానే ఉంది. ఇక కత్తి, మన కత్తి హీరో హరితేజాని ప్రపోజ్ చేస్తాడు. చాలా క్లీన్గా నీట్గా చేస్తాడు. అది కూడా బాగుండి అనిపించింది. ఇక మొత్తానికి ఇంతమంది ప్రపోజల్స్ చేశాక డెఫినెట్గా విన్నర్ ఎవరు అంటే ఎస్, అది సంపు. సంపు భలే ప్రపోజ్ చేస్తాడు. అంటే తన స్థాయిని, ఆస్తిని, తన బిహేవియర్ని, అలాగే తను ఉండే పల్లెటూరు, తర్వాత మీరేమో సిటీ అంటూ భలే కంపేర్ చేసి మాట్లాడినందుకు సంపూర్ణేష్ ఈ టాస్క్లో విన్ అవుతారు. సో ఇంకెందుకు ఆలస్యం అనుకుని వీళ్ళందరూ లేడీస్ అందరూ వెళ్ళిపోయి స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఓపో కెమెరా ఫోన్ తీసుకుని ఒక సెల్ఫీ మూమెంట్ కోసం సెల్ఫీ దిగేస్తారు. వెల్, అలా ఇవాళ 9th episode end అయిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఏం హైలైట్స్ తెలుసుకోవాలనుకుంటే డెఫినెట్గా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీరు వింటూ ఉండండి.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.